మొన్న మెదక్లో జరిగిన ఇరు వర్గాల ఘర్షణలో పోలీసులు గోరక్షకులకు అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఈ విషయంలో గోరక్షకుల తరపున వాదించేందుకు మెదక్ ఎంపీ రఘునందన్ రావు జిల్లా కోర్టుకు వెళ్లారు. గోరక్షకులకు బెయిల్ కోసం స్వయంగా న్యాయస్థానంలో వాదించేందుకు వచ్చిన ఎంపీని చూసి హిందూ సమాజం ఎంతో గర్వపడుతున్నారు. తమకు న్యాయం చేయడానికి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న అడ్వకేట్ ఉన్నారని హిందూ బంధువులందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన రఘునందన్ రావు మాట్లాడారు.
కార్యకర్తల కష్టం వస్తే బరాబర్ వస్తామని చెప్పినాం, వస్తాం. నాకు తెలిసినటువంటి అన్ని వృత్తులలో కార్యకర్తల కోసం పనిచేస్తాం. మా పార్టీ బలమే కార్యకర్తల బలం. కాబట్టి కార్యకర్త కోసం ఏ ఎక్స్టెంట్కి పోయడానికైనా నేను ఇవాళ ఈడ ఎంపీ స్థానంలో ఉన్నంటే కార్యకర్తలందరి కష్టంతో ఇక్కడికి వచ్చిన మెదక్ పట్టణ ప్రజలు, మెదక్ ప్రజలు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటే ఇందాక వచ్చిన కాబట్టి మా కార్యకర్త ఒకటి కష్టంలో ఉన్నారని తెలిసి అక్కడ ఈరోజు కేంద్ర పార్టీ ఆధ్వర్యం లోపల మా 8 మంది ఎంపీలకు సన్మానం ఉన్న కష్టంలో పాలు పంచుకోవడం అనేటువంటి ఉద్దేశంతో మెదక్ రావడం జరిగింది. ఈ కేసుని చాలా రోజుల తర్వాత కోటేసుకున్నాను. మంచి జరగాలని, జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. Thank you.